ఏంటే నోటికొచ్చినట్టు కథలు చెప్తున్నారు?
వీరా, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? వాణ్ణి కనిపెట్టారన్న సంగతి వాడికే తెలీదు.
ఇదిగో చూడండి, వాడిని మీరేమైనా చేయాలనుకుంటే వాడు డ్యూటీలో ఉన్నప్పుడు మాత్రం వాడి జోలికి పోవద్దు, మీరే చిక్కుల్లో పడతారు. వాడు యూనిఫామ్లో ఉన్నప్పుడు మాత్రం వాడి నీడను కూడా తాకొద్దు, ఎందుకంటే సెక్షన్ అంత స్ట్రాంగ్గా ఉంది.
కాశీ, మన పోరగాళ్ళందరినీ వాణ్ణి ఫాలో కమ్మని చెప్పు. పెండ్లి పేరంటామని ఏడ తిరిగినా సరే యూనిఫామ్ లేని టైంలో ఎత్తుకొచ్చి వీరాకు చెప్పమను. వాణ్ణి మాత్రం ఏం చెయ్యకుర్రే, నేను పోయి పెండ్లి పనులు చూసుకుంటా.
చెప్పు కవి.
ఏమండి, ఈరోజు హాస్పిటల్లో ముగ్గురు నర్సులు లీవ్ అంట. సో నైట్ షిఫ్ట్ కూడా నేనే చేయాలి. పొద్దునే వస్తాను.
నైట్ షిఫ్ట్కి ఒప్పుకోదు నీకు ఎన్నిసార్లు చెప్పాను కవి.
ఈరోజు ఎవరు రావట్లేదండి. అదలా ఉంచండి. పొద్దున మీ అబ్బాయి ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు?
రే టైం అవుతుందిరా. రేయ్, మీ నాన్న ఫోటో ఎందుకు తీసావురా?
స్కూల్కి తీసుకెళ్తున్నా అమ్మా. నాన్న ఎలాగో ఈ డ్రెస్లో స్కూల్కి రారు, దీన్నైనా ఫ్రెండ్స్కి చూపిస్తా. అప్పుడైనా నాన్న పోలీస్ అని ఫ్రెండ్స్ నమ్ముతారు.
ఈరోజు రాజుకి స్కూల్ హాఫ్ డేనే. మీరు ఒక వన్ అవర్ పర్మిషన్ అడిగి స్కూల్కి వెళ్ళొస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
సరే, నేను ఏదో ఒకటి చెప్పి స్కూల్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను.
సరేనండి.
అన్నా అన్నా ఒక వన్ అవర్ పిల్లాడు స్కూల్కి వెళ్ళి వస్తానన్నా.
చెప్పు మురళి. ఇప్పుడా?
అవునన్నా.
ఇన్స్పెక్టర్ వచ్చే టైం అయిందే.
ఈరోజు స్కూల్ హాఫ్ డే అన్నా, ప్లీజ్ అన్నా.
ఏం చేద్దాం? ట్రింగ్ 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 ట్రింగ్.
ఫోనే రింగ్ అవ్వలేదు.
ట్రింగ్. హలో, నారాయణగూడ పోలీస్ స్టేషన్. అలాగా, సెయింట్ యానా ఉమెన్స్ కాలేజా? ఇప్పుడే వస్తున్నా. మురళి ఆ సెయింట్ యానా ఉమెన్స్ కాలేజ్ దగ్గర కొందరు అమ్మాయిలు ఏడిపిస్తున్నారంట.
సార్,
ఇప్పుడే వెళ్ళి వాళ్ళ సంగతి తెలిసిరా పో.
సరే, thank you అన్నా.
మురళి
వచ్చా.
పోలీసోళ్ళు అప్పుడప్పుడు క్రిమినల్ ఆలోచించాలి.
అర్థమైంది, నువ్వు కంటిన్యూ చేయన్నా. వస్తానా సార్.
ఎక్కడికే బయలుదేరావు?
అది
సార్, ఉమెన్స్ కాలేజ్ దగ్గర అమ్మాయిల్ని కొందరు పోకిరోళ్ళు ఏడిపిస్తున్నారనే ఫోన్ వచ్చింది, అందుకే కాస్త ఫోర్స్గా వెళ్తున్నాడు.
ఫోర్స్గా వెళ్తున్నట్లేదే, ఫ్రెష్గా వెళ్తున్నట్టుంది. ఉమెన్స్ కాలేజేనా?
అయ్యో, అలాంటిది ఏం లేదు సార్.
సరేపా.
అబ్బా, తప్పించుకున్నా.
మురళి యూనిఫామ్లో వెళ్ళొద్దు, స్టూడెంట్స్ విషయం, మఫ్టీలో వెళ్ళు.
సార్,
కాలేజీ పిల్లలు ఛాన్స్ దొరికితే ఫోనులో వీడియోలు తీస్తున్నారయ్యా. యూనిఫామ్లో వెళ్ళి తలనొప్పి తెచ్చిపెట్టకు, మఫ్టీలో వెళ్ళు. ఏంటి
సరే సార్.
ఊరికే విసిగిస్తుంటాడు.
యూనిఫామ్ లేకుండా దొరికాడన్నా, ఇప్పుడు రా అన్నా.
నమస్తే sir.
Take your left hand, fold these three fingers and place your right hand on the top.
B section.
Now look at the screen. What animal do you see? Can you guys guess it?
Excuse me miss.
Yes sir, చెప్పండి.
నా కొడుకు.
అది మా నాన్న మిస్.
Oh really?
ఏ అను, మన రాజు వాళ్ళ నాన్న నిజంగానే పోలీసే? అవునరా.
రేయ్ అన్నొచ్చండి, రండి రా. అన్నా, యూనిఫామ్ లేకుండా ఒక్కడే దొరికిండన్నా.
ఏం చేద్దామన్నా?
మనోళ్ళని చుట్టుముట్టమని చెప్పు, వాడిని నేనే వేసేయాలి.
రేయ్ రండిరా, పదండి.
ఇక యూనిఫామ్లో ఉన్న ఆగేది లేదురా.
ఏంటి రాజు, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు?
అవునానా, నువ్వు పోలీస్ డ్రెస్లో వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
అవునా? ఏంటి జీప్ ఇక్కడ ఉంది?
ఆపరా.
ఏమైంది? ఏ రమణ, బండి ఇక్కడ ఆపేవేంటి?
ఇన్స్పెక్టర్ గారు లోపలికి పోయారన్నా, ఏదో సొంత పని మీద వచ్చారు.
ఓ అలాగా. సార్ చెప్పండి సార్. బీరంగూడ బిల్డింగా? ఇప్పుడే వెళ్తాను సార్. సరే సార్.
ఏమైందన్నా?
బీరంగూడ సీల్ పెట్టిన సైట్లోకి ఎవరో దూరారంట. ఎవరిని ఏసి నన్ను వెళ్ళి చూడమంటున్నారు. వీడినేమో ఇంట్లో దించాలి. అదే ఏం చేయాలో అర్థం కావట్లేదు.
హై
రాజు, పోలీస్ జీప్లో ఇంటికి వెళ్తావా?
నేను బాబుని ఇస్తా, నువ్వు వెళ్ళన్నా.
సరే రాజు, బాయ్ రా.
బాయ్ నానా.
దించాక ఫోన్ చేయ రమణ.
సరేనా? రే టైం లేదు, త్వరగా పడిది.
మురళి అన్న కొడుకు సార్, పోయేదారిలో ఇంట్లో దించమన్నాడు. మనం అటే పోతున్నాం కదా అని.
అందుకని వాడిని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకోమంటావా?
అయ్యో అదేం లేదు సార్, వెనక్కి కూర్చోపెడతాను సార్. రా బాబు, వెనక్కి కూర్చో.
ఆహా, నేను వెనకాల కూర్చోను, కావాలంటే అంకుల్ వెనకాల కూర్చోమనండి.
మురళి అన్నా, మురళి అన్నా, మురళి అన్నా,
నానా
రేయ్ ఏంట్రా?
ఇన్స్పెక్టర్ అర్జెంటుగా పోవాలన్నారు. బాబుని ఇంట్లో దించలేకపోయినా అన్నా. సారీ అన్నా, బాబుని నేను పోతున్నా.
నానా నేను పైకి వస్తా,
ఏ రాజు, నువ్వు రావద్దు, నేను వస్తాను, అక్కడే ఉండు.
నువ్వు ఒక్కడే, నేనే వస్తా.
కృష్ణ, రే కృష్ణ, మురళీ కృష్ణ, రే మురళీ కృష్ణ, రా రా నా పోలీసు, ఇలా అడ్డంగా దొరికిపోయావు కదరా.
ఇలా చూడండి, మిమ్మల్ని కొట్టినప్పుడు మీరు ఎవరు కూడా నాకు తెలీదు. మీకు నాకు ఏ సంబంధం లేదు. నా హైయర్ ఆఫీసర్ కొట్టమంటే
ఏ ఈ కథలన్నీ నాకొద్దురా. నన్ను కొట్టింది నువ్వే కదా, బట్టలు ఊడదీసి నన్ను చెత్తలో విసిరేసావు కదా. సూపరు.
నానా
రాజు,
రే ఇటేలండ్రా.
నానా ఏమైంది నానా?
రాజు రా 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 రా, ఏం లేదు ఏం లేదు, రా రా రా
నానా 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 నానా
రా రాజు.
నానా నానా ఎవరు నానా వీళ్ళు? ఎందుకు మన వెంట పడుతున్నారు?
ఏం లేదు రాజు, ఏం లేదు, భయపడకు.
నానా వదలరా. నానా నానా నానా
రే
నానా.
వాడు పారిపోతున్నాడు, వదలకండి, పట్టుకోండి.
నాన్న ఏమైంది నాన్న?
రాజు, దా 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 దా.
నాన్న
రాజు, నన్ను గట్టిగా పట్టుకో.
సరే నాన్న.
వీరా, నాయన పిలుస్తుండు రా.
నువ్వెందుకురా వానేంట పడుతున్నావు? రేపు పొద్దుగల నీ పెళ్లి యాదుకుందా?
అయితే నన్ను కొట్టినోడు నా కళ్ళ ముందే పారిపోతా ఉంటాడు, చూస్తూ ఊరుకోమంటావా?
నిన్నెత్తుకపోయింది రిటైర్ అయిన పోలీసోడు, వాడు ఫారెన్కి వారిపోయిండు.
అవుతంబి, పెద్ద ఆఫీసర్ చెప్పాడు కాబట్టి ఎవరో ఏంటో తెలియకుండా చెయ్యేసిండు. ఇప్పుడే ఎంక్వైరీ చేసినాం.
నీకేం చెప్పినారా? వాడు యూనిఫామ్లో ఉన్నప్పుడు వాని జోలికి పోద్దన్నా కదా, మళ్ళీ ఏం పిక్కనికే?
అన్నా తమ్మి నట్టుకుని ఏందన్నా?
తెలుసో తెలియకో వాణ్ణి యూనిఫామ్లో టచ్ చేసిండ్రు. వానికి వాని కొడుక్కి ఏమైందో ఎవ్వరికీ తెలియద్దు. కాష్టంలో బూడిద కూడా దొరకనట్టుండాలి.
గట్లనే అన్నా.
గది మనం చూసుకుందాం. వాణ్ణి పోయి పెండ్లికి తయారుగా మనం.
నేను చెప్తా నేను చెప్తా అన్నా, నువ్వు పోనా, నేను చూసుకుంటానుగా. నీకు నాయన గురించి తెలుసు కదా, నేను కొత్తగా చెప్పాలనా ఏంది?
నానా, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. నేను తొందరపడ్డాను. మన కుర్రాళ్లే వాడిని పట్టుకొని నేను పైకి కూడా వెళ్ళను, ఇక్కడే ఉంటా. కానీ వాడు దొరికిన తర్వాత ఒకే ఒక్క పోటు, ఆ రించు దిగితే చాలు.